మైటోకాండ్రియా గ్లూకోజ్ని బర్న్ చేస్తుంది, నువ్వు వద్దన్నా కాదన్నా. కానీ బర్న్ చేసేదానికి కావలసిన వ్యవస్థను నీ ఆహారంలో దేవుడు ఇమిడ్చాడు. సరి అయిన కల్మషాల్ని అక్కడ ఉంచకుండా రోజుకు రోజుకు శుద్ధం చేసే గుణాల్ని నీ ఆహారంలో పొందుపరిచాడు అని మిమ్మల్ని మళ్ళా మళ్ళా జ్ఞాపకం చేసేదానికే వస్తున్నా. millets ఎందుకులే, తింటే పోలా? పోదు, అక్కడే ఉంటుంది. రోగంలో మార్పు వస్తుంది, ఎక్కువ అవుతుంది, కిడ్నీలు పోతున్నాయి, హార్ట్లో బ్లాకులు అవుతున్నాయి, టైప్ 1 డయాబెటీస్లు ఉండే పిల్లల్ని పుట్టించుకుంటారు. మీ రోగం వస్తే వచ్చింది, కర్మ అనుభవిస్తారు. వచ్చే తరాలకు కూడాను రోగాల్ని మీరు తయారు చేస్తున్నారు. మీ జీన్స్నే మార్చేస్తోంది ఈ ఆహారం. టూకీగా ఇప్పుడు ఈ విషయం ఇంతే. మీకు ఏ రోగమైనా ఉండివ్వండి, ఈ సమతులనాన్ని కాపాడుకునే ఆహారం మీ నోట్లో పడటం మొదలుపెట్టినప్పటి నుంచే మీ ఆరోగ్యం మీ చేతికి వస్తుంది. ఇందులో గ్యారంటీ నాది కాదు, గ్యారంటీ ఇది దేవుడిది గ్యారంటీ. ఆ అద్భుతమైన సిరిధాన్యాల్లో ఉన్న ఆ పిష్ట పదార్థం, పీచు పదార్థాల అద్భుతమైన అమరిక. ఈ ఎరుక మీలో, మీ మెదడులో మీరు కూర్చోపెడితే మీ ఆరోగ్యం కాదు, వచ్చే ముందు తరాల ఆరోగ్యాన్ని కూడా మీరు గట్టిగా సంరక్షించిన వాళ్ళు అవుతారు. అంటే మీ రోగాలు పోవటం నో ఇష్యూ అట్ ఆల్. అది టైప్ 1 డయాబెటీస్ కావచ్చు, బ్లడ్ క్యాన్సర్ కావచ్చు, ఏదో పేర్లు పెట్టుకోండి, మీ ఇష్టం. రోగాల పేర్లు మీ ఇష్టం వచ్చింది పెట్టుకోండి. ఎందుకంటే రోగాలన్నీ మానవ జాతిలో ఇప్పుడు ఈ మూడు అసమతులనాల వల్ల జరుగుతున్నాయి. ఏ అసమతులనాలు? గ్లూకోజ్ ఇంబ్యాలెన్స్, మైక్రోబియల్ ఇంబ్యాలెన్స్, మన పొట్టలో ఉదరం తర్వాత ఉన్న చిన్న పేగులు పెద్ద పేగుల ఆ ప్రాంతంలో ఉండాల్సిన సహజమైన సహబాల్వికే అంటే సహజీవనం గడుపుతున్న సూక్ష్మజీవుల్ని మనం తింటున్న పలావులతో, వరి బియ్యంతో, చక్కెరతో, పాలతో నాశనం చేస్తూ వస్తున్నాం, చంపుతున్నాం, ఖూనీ చేస్తున్నాం, మర్డర్ చేస్తున్నాం.
మీరు తినే ప్రతి ముద్ద, ప్రతి చుక్క మీ పొట్ట ఉదరం కింద ఉన్న చిన్న పేగుల్లో, పెద్ద పేగుల్లో సిలియక్ రీజన్ అంటారు దాన్ని. పౌష్టికాంశాలని పీల్చుకునే అద్భుతమైన ప్రాంతం అది. ఆ ప్రాంతంలో ఈ సూక్ష్మజీవులు నివాసం చేస్తూ ఉంటే మీకు ఏ రోగము రాదు. కాస్ కరోనా 19 కాదు, కరోనా 99, కరోనా 66 అన్ని కలగా పులగంగా మీ నోట్లో వేసినా ఈ సెలియక్ రీజన్లో ఆ ఉదరం కింద ఉన్న చిన్న పేగులు పెద్ద పేగుల మధ్య ప్రాంతంలో ఈ సూక్ష్మజీవులు నిండి ఉంటే, సహజీవనం చేస్తున్న మంచి చేసే సూక్ష్మజీవులు నిండి సమృద్ధిగా ఉంటే సాంక్రమిక రోగాలు రావు, దీర్ఘకాలిక రోగాలు రావు, ఏ భయము మీకు అవసరం లేదు. ఆ భరోసా మీకు తెలియకుండానే మీ మెదడుకు కూడాను అందజేసే అద్భుతమైన గుణం ఆ సూక్ష్మజీవులు మీ పొట్టలో ఉన్న జీవకోశాలు రెండూ కలిసి ఆ రెగ్యులేటర్స్, ట్రాన్స్మిటర్స్, ట్రాన్స్పోర్టర్స్ ఇలాంటి అద్భుతమైన జీవ రసాయనిక ప్రక్రియల్ని నియంత్రణ చేసే తాకత్తు, స్తోమత, స్థైర్యము ఈ సూక్ష్మజీవులకు మాత్రమే ఉంది. దానిలను మనం క్రమబద్ధంగా గడిచిన 30-40 సంవత్సరాల్లో మన సహజ ఆహారాన్ని వదిలి ఈ కృతక ఆహారం, ఇండస్ట్రియల్ ఫుడ్ అని పిలుస్తాను. అది పాలు కావచ్చు, గుడ్లు కావచ్చు, బియ్యం కావచ్చు, గోధుమలు కావచ్చు, చక్కెర కావచ్చు, కాఫీ, టీ, ఇవన్నీ కృతక ఇండస్ట్రియల్ ఫుడ్. మీరందరూ జీవించేది దీంట్ల మీదే. అందుకే మీకు రోగాలు, ఇంకేమీ లేదు. చాలా సింపుల్గా ఉంది విషయము. అనాదిగా లక్షల సంవత్సరాలు మానవ జాతి ఈ సహజ పదార్థాలని తింటూ వచ్చింది, రోగాలు లేకుండా ఉండేది. గడిచిన 100 సంవత్సరాలు, 150 సంవత్సరాల్లో ఇండస్ట్రియల్ రెవల్యూషన్ అనే పేరుతో కర్మాగారాలు ఓపెన్ చేసి ఆహారం కూడా ఎప్పుడైతే ఇండస్ట్రియల్ అయిందో, పారిశ్రామికమైందో, కేంద్రీకృత వ్యవస్థలో తయారు కావడం మొదలుపెట్టిందో అప్పటి నుంచే ఈ భయానకమైన రోగాలు, ఈ రోగాలు బాగు కావు అని ఈ వైద్యకీయ రంగం డిక్లేర్ చేసేసారు. నేను టైప్ 1 డయాబెటీస్ని రివర్స్ చేశాను, వెనక్కి మళ్ళించాను అంటే ఎవ్వరూ నమ్మరు, ఎవ్వరూ నమ్మరు. చేసిన వాళ్ళకు తెలుస్తుంది. మామూలు డయాబెటీసే బాగు చేయలేకపోతున్నారు ఎవరు.
కానీ నిజమైన ఆహార పదార్థాల వైజ్ఞానిక వైశిష్ట్యత, ఔషధి గుణతత్వాల్ని తెలిసిన వాడికి మానవ జాతిలో ఏ రోగం లేకుండా జీవించే అద్భుతమైన ఎరుక కలుగుతుంది. అర్థమవుతుందా నేను చెప్పేది? అంటే millets తింటే ఈ రోగం పోతుంది, ఆ రోగం పోతుంది, ఈ రోగం పోతుంది కాదు, ఏ రోగము రాదు. నేను మీ రోగాల గురించి ఆలోచించట్లేదు. మానవ జాతి ఆరోగ్యంగా సుభద్రంగా ఆ జీవన పర్యంతం, అంటే మీ జీవనం కాదు, మానవ జాతి జీవన పర్యంతం, ఈ భూమి మీద మానవ జాతి ఉన్నంత వరకు మానవ జాతి ఆరోగ్యంగా బ్రతికేదానికి కావలసిన ఈ విషయాల్ని దేవుడు అంతర్గతంగా ఈ అద్భుతమైన ధాన్యాల్లో అమర్చాడు అని కనుక్కున్నాం. ఇప్పుడు ఇంతవరకు మానవ జాతికి తెలియదు ఈ విషయం. ఎవ్వరూ దీని మీద పరిశోధనలు చేయలేదు. ఎందుకు చేయలేదు? ఈ శాస్త్రీయము వైజ్ఞానికమనే పిలువబడే ఈ ఎస్టాబ్లిష్మెంటు ఈ కార్పొరేట్ చేతుల్లో ఉంది. వేరే దానిల గురించి ఎవరూ చెప్పకూడదు. అర్థమవుతుందా నేను చెప్పేది? దీన్నే తెలుగులో షడ్యంత్రం అంటాం, ఒకదాన్ని కప్పివేయటం అంటాం. సత్యం ఇది, దేవుడిచ్చిన ఆహారం ఇది. వరి బియ్యం మానవ జాతి పొట్టకు ఆహారం కాదు. ఎందుకంటే దాంట్లో గ్లూకోజ్ను నియంత్రణతో నిగదిత ప్రమాణంలో మీ రక్తంలోకి విడుదల చేసే గుణం లేదు. అంటే రక్తంలో గ్లూకోజ్ని ఎక్కువ చేసే గుణం ఉంది కాబట్టి అది మన ఆహారం కాదు. పీరియడ్. పీరియడ్. డిస్కషన్ లేదు, కామాలు లేవు, కోలన్లు లేవు. అందులో నారు లేదు, పీచు లేదు. గోధుమల్లో వరి బియ్యంలో ఉన్నదంతా ఉంది, దానికి తోడు ఇంకొక పదార్థం ఉంది, గ్లూటెన్ అని. అది నీ సూక్ష్మజీవుల్ని, పౌష్టికాంశాల్ని పీల్చుకునే ఆ సెలియక్ రీజన్ని నాశనం చేస్తుంది. అంటే వరి బియ్యం కంటే గోధుమలు 10 రెట్లు నాశనం నీకు. అర్థమవుతుందా నేను చెప్పేది? అందులో పీచు పదార్థం లేదు, అన్ని వరి బియ్యంలో ఏం జరుగుతాయి అన్నీ జరుగుతాయి. దానికి తోడు గ్లూటెన్ అనే ప్రోటీన్ ఉంది గోధుమల్లో, ఇంకెక్కడా లేదు. అది నీ పొట్టలోకి పోతే సిలియక్ రీజన్లో ఈ విధ్వంసాన్ని క్రియేట్ చేస్తుంది, సూక్ష్మజీవుల్ని యథావతంగా చంపేస్తుంది.
ఎంత భయంకరం చూడండి. ఈ రెండింటినీ మన ఆహారం అని మనం నమ్మాము. గడిచిన 100 సంవత్సరాల్లో ఈ తజ్ఞులు వచ్చి ఈ మాటలు చెప్పారు. ఏ ప్రిమిటివ్ ఫుడ్ తింటున్నారు మీరు, పందుల ఆహారం తింటున్నారు, పక్షుల ఆహారం తింటున్నారు, వెనకబడిన వాళ్ళు. ఇది వాళ్ళు వాడిన పదాలు, exact same words I'm quoting. ఇది ప్రీమియం ఫుడ్, కాఫీలు, చక్కెరలు, రిఫైన్డ్ ఆయిల్స్ తినండి, లొట్టలేసుకొని తినండి. కాలు నొప్పి, మోకాళ్ళు, కూర్చుంటే లేయలేము, వెనకల పడుకుంది. ఇంకా 25-30 ఏళ్ళ పిల్లలే మొదలుపెట్టారు. అర్థమవుతుందా నేను చెప్పేది? నీ దేహంలో ఎప్పుడైతే ప్రోటీన్ అవశేషాలు లేకుండా ఉంటాయో, ఎప్పుడైతే మైటోకాండ్రియా అంటారు, నీ ఎనర్జీ శక్తిని విడుదల చేసే ప్రదేశం ప్రతి జీవకోశంలో మైటోకాండ్రియా, అది స్వచ్ఛంగా ఉంటుందో అప్పుడు నీవు ఇలా మోకాళ్ళ మీద నించుకోవచ్చు, 10 నిమిషాలైనా నిలబడచ్చు. ఎందుకంటే ఆ సెంటరింగ్ అంటారు, బ్యాలెన్స్, ఎక్కడ పడితే అక్కడ బ్యాలెన్స్గా ఉండొచ్చు. నేను ఇలా ఉంటాను, ఇలాగే ఉండమంటే ఉంటాను 10 నిమిషాలు, ఇలాగే ఉండమంటే ఉంటాను 10 నిమిషాలు. ఎందుకు? నా నరాలు స్వచ్ఛంగా శుద్ధంగా ఎప్పుడు ఉంటాయి కాబట్టి ఆ ఎలక్ట్రిక్ సిగ్నల్స్ ఎక్కడ కావాలంటే అక్కడ, అంత కావాలంటే అంతే ఎనర్జీ. ఇలా శిల్ప విన్యాసంలో కూడాను మానవుడు ఉండగలిగితే ఎప్పుడైనా, నా వయసు 67, అర్థమవుతుందా నేను చెప్పేది? అంటే ఆ రోజుకు ఆ రోజు నీ దేహం శుద్ధమవుతూ ఉండాలి. ఆ పని ఎవడు చేస్తాడు? పరక తీసుకొని లోపలికి వెళ్ళి క్లీన్ చేస్తావు నువ్వు. ఆ జాడు పని, ఆ పరక పని మన పీచు పదార్థం చేస్తుంటుంది. ఇదే పని మీరు సిరిధాన్యాలు తింటే అందులో ఉన్న పీచు పదార్థం 8% కొర్రల్లో, 9% అరికల్లో, 12.5% అండు కొర్రల్లో, సామల్లో 9.8, ఊదల్లో 10%. అర్థమవుతుందా నేను చెప్పేది? ఎంత అద్భుతం అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.